J N P T V, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి.
నా పేరు తుమ్మల ప్రఫుల్ రామరెడ్డి, తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ సెక్రటరీ జనరల్గా పనిచేస్తూ ఉన్నాను. ఏదైతే పది మార్చ్ మిలియన్ మార్చ్ డేగా నిర్వహిస్తున్నామో, స్ఫూర్తి దినంగా నిర్వహిస్తున్నామో, ఈ కార్యక్రమానికి అన్ని జిల్లాల నుంచి భారీ ఎత్తున తరలి రావాలని, అదేవిధంగా విజయోత్సవాలు నిర్వహించుకోవాలని ఈ ర్యాలీని అమర జ్యోతి నుంచి గన్ పార్క్ అమరవీరుల స్తూపం వరకు నిర్వహించడం జరుగుతుంది. కావున పెద్ద ఎత్తున కళాకారులు, ఉద్యమకారులు, అమరవీరుల కుటుంబాలు వీళ్ళందరూ కూడా ఈ ర్యాలీలో పాలు పంచుకోవాలని, ఈ ర్యాలీని విజయవంతం చేయాలని తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ పక్షాన మేము అందరినీ, తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళందరినీ కూడా కోరుకుంటాం.
బత్తుల సోమయ్య, తెలంగాణ ఉద్యమకారుల joint action committee state general సెక్రటరీగా పనిచేస్తున్నాను. రెండు వేల పదకొండు మార్చి పదో తారీఖు తెలంగాణ చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లెక్కించబడ్డటువంటి రోజు అది. ఆ రోజుని, ఆ పోరాట చరిత్రని మేము స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ ఉద్యమకారుల హక్కుల కోసం, తెలంగాణ అమరవీరుల తల్లిదండ్రుల భద్రత కోసం మేం చేసేటువంటి పోరాటంలో భాగంగా రేపు ఎల్లుండి మార్చి పదకొండో తారీఖు నాడు ఈ ప్రభుత్వాన్ని గత ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్యం చేయొద్దని, ఉద్యమకారులని అమరవీరుల తల్లిదండ్రులను గాలికి వదిలేయొద్దని, కేసీఆర్ చేసినటువంటి తప్పు కాంగ్రెస్ ప్రభుత్వం చేయొద్దు అని చెప్పని కాంగ్రెస్ ప్రభుత్వానికి నమ్మకంతోని తెలంగాణ సమాజం మొత్తం ఓట్లేసి గెలిపించారు. కాబట్టి వారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఉద్యమకారుల కోసం, అమరవీరుల తల్లిదండ్రుల కోసం, అవి ఇంతవరకు నిర్వహించట్లేదు. కాబట్టి అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అయినప్పటికీ కూడా కేసీఆర్ ఎట్లనైతే మాయలో పెట్టిండో, ఎట్లనైతే మభ్య పెట్టిండో అట్లాగనే కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మభ్య పెడుతుంది. కాబట్టి తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ కాంగ్రెస్ పార్టీని మేలుకొలిపి ఆ డిమాండ్స్ని సాధించటం కోసం మార్చి పదకొండవ తారీఖు నాడు మేము మళ్ళీ ర్యాలీ నిర్వహిస్తున్నాం. దాన్ని స్ఫూర్తిగా మరో మిలియన్ మార్చిగా దీన్ని ప్రజలు, మేధావులు, విద్యార్థులు, ఉద్యమకారులు మలుచుకోక ముందే ఉద్యమకారుల అమరవీరుల కుటుంబాల ఆగ్రహానికి ఈ ప్రభుత్వం గురికాక ముందే మేలుకొని వారు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఈ సీఎం దృష్టికి తీసుకుపోవడం కోసమే మిలియన్ మార్చ్ నిర్వహిస్తున్నాం. దాంట్లో మేధావులందరూ, జర్నలిస్టులు, కళాకారులు, ఉద్యమకారులు అందరూ కూడా పాల్గొని దాన్ని విజయవంతం చేయాలని చెప్పని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ మిలియన్ మార్చ్లో ఎంతమంది పాల్గొంటారు మీ ఉద్దేశం?
సుమారుగా మూడు వేల మంది రాష్ట్రంలో ఉన్నటువంటి ఉమ్మడి పది జిల్లాల్లో ఉన్నటువంటి ఉద్యమకారులని, అమరవీరులందరినీ కూడా ఏకం చేసినాం. మాకు సపోర్ట్ ఇచ్చేటువంటి వాళ్ళు అన్ని రంగాల వాళ్ళు ఉన్నారు. డాక్టర్లు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, కళాకారులు ఉన్నారు, జర్నలిస్టులు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు. అన్ని సంఘాలను కలుపుకొని దాదాపుగా మూడు వేల మందితోని మేము పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహిస్తున్నాం గవర్నమెంట్ దృష్టికి తీసుకురావడం కోసం.
యాంటీ యాక్షన్ కమిటీ మహిళా అధ్యక్షురాలు. మా ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వాన్ని, గత ప్రభుత్వం మా ఆంధ్ర పాలకులను వదిలించుకొని మళ్ళీ కేసీఆర్ను ఇది కూడా మేము వదిలించుకోవాలని ఎంతో మంది అమరులైనరు. మరి వారి అమరులైనటువంటి వారి మార్చి మిలియన్ మార్చి రెండు రెండు వేల పదకొండు మార్చి పది తారీఖు మిలియన్ మార్చి పది తారీఖు మేము యాది యాది మరి వారికి అమరులకు నివాళులు అర్పించి మేము ఉద్యమకారులు, వాళ్ళ తల్లిదండ్రులు, ఉద్యమ అమరులైనటువంటి తల్లిదండ్రులు, ఎంతోమంది విద్యార్థులు అందరూ కూడా దీంట్లో పాల్గొని దీన్ని విజయవంతం చేసి మరి ఈ గవర్నమెంట్ను పోయిన గవర్నమెంట్ను కేసీఆర్ గారిని మరిపించే ప్రయత్నం చేయమని మేము అది యాదికి రావద్దు, ఆ బాధలు పడొద్దు, మళ్ళీ ఇంకొక ఉద్యమం మొదలు కావద్దు అని మేము ఇప్పుడున్న ప్రభుత్వాన్ని కోరుతున్నాము. మరి సోనియా గాంధీ ఇచ్చింది ముగ్గురు మహిళలు ఆ రోజు సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టరు స్వర్గస్థులైన సుష్మా స్వరాజ్ గారు, మరి ఆనాడున్న మీరా కుమారి గారు, మరి సోనియమ్మ గారు, మళ్ళీ ఈ తల్లిదండ్రులు తల్లులు అమరులైనటువంటి తల్లులు ఘోషిస్తున్నారు, రోధిస్తున్నారు. అటువంటిది రాకూడదాన్ని తెలంగాణని ఇస్తే తెలంగాణ ఇచ్చిన తర్వాత కేసీఆర్ దాన్ని మొత్తం అనగదొక్కి మళ్ళీ ఆంధ్ర పాలకులను గుర్తు చేసేటట్టు ఆయన చాలా అన్యాయం చేసిండు. అది కావద్దు. ఈ అమరులకు మేము నివాళులు అర్పించి మళ్ళీ ఇది గుర్తు చేయటానికి మేము.
రేలా రే నాయి రేల రేలో నాయి రేల రేలా రే నాయి రేల రేలో సగినాగన్నగినారన్నో రే ఆహా నగినారన్ సగినాగన్నో రే
రేలో నాయి రేల రేలో నాయి రేల రేలో నాయి రేల రేలో నాయి రేల
రేలా రే నాయి రేల రేలో నాయి రేల
రేలో నాయి రేల రేలో నాయిరేలా.
తెలంగాణ సాధనకై పోరు చేసి ఒరిగినోళ్ళు,
పోరు చేసి ఒరిగినోళ్ళు, పోరు చేసి ఒరిగినోళ్ళు,
తెలంగాణ సాధనకై హక్కుల దారి బట్టినోళ్ళు,
హక్కుల దారి బట్టినోళ్ళు, హక్కుల దారి బట్టినోళ్ళు,
ఉద్యమాల నేల కొరిగిరా
రేలో నాయిరే,
ఆహా ఉద్యమాల నేల కొరిగిరా
రేలో నాయిరేలా,
ఎల్లో తుపాకీ గుల్లాకు ఒరిగిరా
రేలో నాయిరేలా,
రేలా రే నాయి రేల రేలో నాయి రేలా
రేలా రే నాయిరేల రేలో నాయిరేలా,
సగినాగన్నగినారన్నో
ఓ రేలో నాయిరేలా,
నగినారన్ సగినాగన్నో
ఓ రేలో నాయిరేలా,
అన్నాలార తమ్ములార కాలార చెల్లెలార,
అకాలార చెల్లెలారా, కాలార చెల్లెలారా,
విద్యార్థి మేధావి కవి కళాకారులార,
కవి కళాకారులార, కవి కళాకారులారా,
నేల కొరిగిన అమరులను,
ఓ రేలో నాయిరేలా,
అహో నేల కొరిగిన అమరులను
ఓ రేలో నాయిరేలా,
మన ఎదలో నా దాచుకుందమా, వల స్ఫూర్తిలోన నడుచుకుందమా.
రేలో నాయిరేలా, రేలో నాయిరేలా,
రేలా రే నాయి రేల రేలో నాయి రేలా
రేలా రే నాయిరేలా రేలో నాయిరేలా,
సగినాగన్నగినారన్నో
ఓ రేలో నాయిరేలా,
నగినారన్ సగినాగన్నో.
రేలో నాయిరేలా.
తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ జెండా బట్టి,
జేఏసీ జెండా బట్టి, జేఏసీ జెండా బట్టి,
అరే సబ్బండా వర్గాలు సమరమయ్యి సాగంగా,
సమరమై సాగంగా, సమరమై సాగంగా,
మన ఉద్యమకారుల హక్కులకై,
రేలో నాయిరేలా,
మన కళాకారుల హక్కులకై,
రేలో నాయిరేలా,
ఆహా పొరుగు బాట మళ్ళీ పడుదామా,
రేలో నాయిరేలా,
ఆ పొరుగు బాటను మళ్ళీ పడుదామా.
రేలో నాయిరేలా,
రేలో రే నాయి రేల రేలో నాయి రేల
రేలో నాయిరేలా, రేలో నాయిరేలా,
అందుకోండి జోహారులు,
ఓ రేలో నాయిరేలా,
ఆహా నెల కొరిగిన మరులారా,
రేలో నాయిరేలా,
మా పేద ప్రజల జోహారులు,
ఓ రేలో నాయిరేలా,
మా కులీనాలిల జోహారులు,
ఓ రేలో.
నాయి రేలా,
మా కష్టాజీవుల జోహారులు,
ఓ రేలో నాయి రేలా,
మా కళాకారుల జోహారులు,
ఓ రేలో నాయి రేలా,
మా మేధావుల జోహారులు,
ఓ రేలో నాయి రేలా,
మా విద్యార్థుల జోహారులు,
ఓ రేలో నాయి రేలా,
మా అమరవీరులకు జోహార్లు,
ఓ రేలో నాయి రేలా,
మా అమరవీరులకు జోహార్లు.
ఓ రేలో నాయి రేలా.
జోహార్ అమరవీరులకి.
జోహార్ జోహార్.